హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ న్యూస్ ఏపీకి ప్రభుత్వానికి సంబంధించింది కాకపోయినప్పటికీ ఎన్నికల వేళ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు డిఏలు ఎలా పెంచుతున్నారో మిగిలిన రాష్ట్రాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. లోక్సభ ఎన్నికలకు ముందు కర్ణాటక ప్రభుత్వం తన ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుండి మూడు పాయింట్ ఏడు ఐదు శాతం కరువు భత్యం పెంచుతున్నట్లు ప్రకటించింది. మార్చి నెల వేతనంతో పాటు ఈ బకాయిలు చెల్లించనున్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంతో కర్ణాటక ప్రభుత్వం ఉద్యోగుల మొత్తం డిఏని ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు శాతం నుంచి నలభై రెండు శాతానికి పెరగనుంది. ఈ పెంపు వల్ల ప్రభుత్వ ఖజానాపై ప్రతి సంవత్సరం అదనంగా పదిహేడు వేల తొంభై రెండు కోట్ల భారం పడనుంది. ఇది ఉద్యోగుల పట్ల అంకితభావాన్ని పునరుద్ధరిస్తుంది అని ముఖ్యమంత్రి సిద్ధరామయ్య తెలిపారు. మరోవైపు U G C, A I C T E, I C A R, J N P C pay scale వద్ద పనిచేసే సిబ్బందికి ప్రస్తుతం ఉన్న నలభై ఆరు శాతం డిఏను కర్ణాటక ప్రభుత్వం యాభై శాతానికి పెంచింది. సో ఫ్రెండ్స్, కర్ణాటక ప్రభుత్వం అయితే నలభై ఆరు శాతం డిఏని యాభై శాతానికి అయితే పెంచింది. ఇక కేంద్రంలో అయితే లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో డిఏను నాలుగు శాతం నుంచి యాభై శాతానికి తీసుకురావాలని మోదీ ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే. కేంద్ర ప్రభుత్వ నిర్ణయంతో నలభై తొమ్మిది లక్షల మంది ఉద్యోగులు, అరవై ఏడు లక్షల మంది పెన్షనర్లకు లబ్ధి పొందుతారని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. ఈ నిర్ణయం వల్ల ఖజానాపై పన్నెండు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్ల భారం పడుతుందన్నారు. సో ఫ్రెండ్స్, అలాగే మిగిలిన రాష్ట్రాల్లో అంటే జార్ఖండ్, అరుణాచల్, హిమాచల్ ప్రదేశ్ హిమాచల్లో కూడా జార్ఖండ్ ప్రభుత్వం కూడా ఈ ఏడాది జనవరి ఒకటి నుంచి అమల్లోకి వచ్చేలా డిఏని ప్రస్తుతం ఉన్న నలభై ఆరు శాతం నుంచి యాభై శాతానికి పెంచింది. ఈ డిఏ పెంపుతో రాష్ట్రంలోని ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా లక్షల మంది ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ప్రయోజనం కలుగుతుందని ముఖ్యమంత్రి చంపై సోరెన్ తెలిపారు. అరుణాచల్ ప్రదేశ్ ప్రభుత్వం తన ఉద్యోగులకు అదనంగా నాలుగు శాతం డిఏని ప్రకటించింది. జనవరి ఒకటి నుంచి అమల్లోకి వచ్చే ఈ పెంపుతో అరవై ఎనిమిది వేల మంది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ముప్పై మూడు వేల రెండు వందల మంది పెన్షనర్లకు లబ్ధి చేకూరనుంది. ఇక హిమాచల్ ప్రదేశ్లో అయితే ప్రభుత్వం కూడా గత వారం తన ఉద్యోగులకు నాలుగు శాతం డిఏని పెంచుతున్నట్లు ప్రకటించింది. త్రిపుర, గుజరాత్ రాష్ట్రాల్లో కూడా తమ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈ నెలలో డిఏని పెంచాయి. నెలవారీ వేతనాలు, పెన్షన్లో భాగమైన డిఎన్ఎస్ అలవెన్స్ను పెంచడం వల్ల ఉద్యోగుల జీవన వ్యయ పెరుగుదలకు ఉపశమనం లభిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ ఎన్నికల వేళ ప్రభుత్వ ఉద్యోగులకు అలాగే పెన్షనర్లకు కూడా డిఏలు అయ్యి పెంచారు ఫ్రెండ్స్ మిగిలిన రాష్ట్రాల్లో. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.